ఇంకా చివరిగా
చిదంబరార్యుల సేవ చేసి చిదాత్మ నీడర ఒరే ఒరే, ఇదే సత్యమని నమ్మి చెప్పెనిటు అనుభవనందుడు సరే సరే.
ఇక్కడ చిదంబరార్యులు అంటే అంబరం అంటే ఆకాశం, చిత్తు అంటే జ్ఞానము. జ్ఞానం ఆకాశం ఒకటే. జ్ఞానము నేనన నొక్కటే, జ్ఞానము నే వేరటంచు కనబోకు సుమా. అధిష్టాన బ్రహ్మ నువ్వేనయ్యా బాబు, పరిపూర్ణం కాదు. మరి అధిష్టాన బ్రహ్మానికి ఆకాశం శరీరం కదా. కాబట్టి చిదంబరార్యులు అంటే జ్ఞానం అనే శరీరము గురు శిష్యులకి కారణమైన ఒకే వస్తువు అని తెలిసి, ఇక్కడ చూడండి, చిదంబరార్యులు చిదాత్మ వీడరా. గురు శిష్య అన్యోన్య దర్శనంలో గురువు శిష్యులు ఇద్దరు లేరని ఒకే వస్తువుగా ఆలోచించి సేవ చేసి అధిష్టాన బ్రహ్మాన్ని స్పష్టంగా తెలుసుకుని, అక్కడ రెండో చరణంలో అధిష్టానమును వధించి అన్నారు. చిదాత్మ వీడరా అని ఇక్కడ మళ్ళీ మనకు హెచ్చరిస్తున్నారు. అది ఇది ఒకటే. అధిష్టాన బ్రహ్మం తెలిసి ఎప్పుడు వీడతావు ఇక్కడ నువ్వు? పరిపూర్ణాన్ని గురు సూచనతో ఎరిగినప్పుడు మాత్రమే వీడగలవు. కాబట్టి
చిదంబరార్యుల సేవ చేసి చిదాత్మ నీడర ఒరే ఒరే, ఇదే సత్యమని నమ్మి చెప్పెనిటు అనుభవనందుడు సరే సరే.
చిదాత్మ వీడిన తర్వాత ఇది సత్యం. నువ్వు లేకపోయిన తర్వాత మళ్ళీ నీకు అనుభవం ఎక్కడిది చెప్పండి ఒకసారి. అందుకని లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి బయలిది, లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి బయలిది, దీనందే లేక మనము తిరుగుట మనగా అంటాడు కృష్ణ ప్రభువులు. కాబట్టి ఇదే సత్యమని. ఏది సత్యం? చిదాత్మ. నువ్వు లేనే లేవు, తెలుసుకోవడమే ఇక్కడ వీడడం అంతే. గురు సూచనను గ్రహించడమే, గురు గుహ్యాన్ని తెలుసుకోవడమే.
ఇదే సత్యమని నమ్మి చెప్పెనిటు అనుభవనందుడు సరే సరే.
ఇక్కడ అనుభవానందుడు అంటే అతనికి అచల పరిపూర్ణుడు అని మనం ఇక్కడ అనుకోవాలి. అనుభవానందులు అనేది శిష్యుడి పేరు, చిదంబరార్యులు అనేది వాళ్ళ గురువు పేరు కావచ్చు. కానీ మనకు నామరూప అతీతమైనటువంటి అచల పరిపూర్ణాన్ని గుర్తెరుగుతున్నాం కాబట్టి ఇక్కడ అనుభవానందుడు అంటే అచల పరిపూర్ణుడు అని మనం భావించాలి. కాబట్టి ఇదే సత్యమని రచయిత అనుభవానందులు మనకు చెప్తున్నారు. కాబట్టి ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు విచారించి తెలుసుకుందాము. ఇది గ్రూప్లో కొంతమంది ఫోన్ చేయడం వల్ల ఈ పాటను విశ్లేషణ చేయడం జరిగిందే తప్ప ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు అని తెలియాలి. జై గురుదేవ.